హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఏపీలో ఈ నెల ఆరు నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల రూపాయలు ఈ మూడు ప్రూఫ్స్ ఉన్న వారికి మాత్రమే అకౌంట్లో జమ చేస్తామని చెప్పడం జరుగుతుందన్నమాట. మనకి సూపర్ సిక్స్ హామీల్లో పథకం పథకంలో భాగంగా మనకి పంతొమ్మిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది సంవత్సరంల లోపు ఉన్న ప్రతి మహిళలు కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి మరి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఎవరికి ఈ డబ్బులు అనేవి పడతాయి, ఈ డబ్బులు పడాలంటే మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి అర్హతలు ఉండాలి అన్న విషయాల్ని ఈరోజు వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా అర్థమవుతుందనమాట. దయచేసి ఏ ఒక్కరు కూడా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుందన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా కనుక ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఇలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మరి మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మరి నెలకి పద్దెనిమిది వందల రూపాయలు అకౌంట్లో జమ చేస్తామని చెప్పి సూపర్ సిక్స్ హామీలో ఒక పథకంగా చెప్పడం అయితే జరిగిందండి. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక ప్రతి మహిళకి, అంటే గృహిణులు ఎవరైతే ఉన్నారో పంతొమ్మిది సంవత్సరములు దాటి పెళ్ళైన వారికి, యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న వారందరికీ కూడా మరి ఈ డబ్బులు అయితే వేస్తామని చెప్పడం జరిగిందండి. అయితే మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడెనిమిది నెలలు దాటుతున్నా కానీ ఇంకా కూడా దీనిపైన క్లారిటీ రాలేదు. అయితే మరి ఈ పథకాన్ని ఈ రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. నెల నెల కాకుండా ఒకటేసారి సంవత్సరానికి ఒకటేసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తే వారికి యూజ్ అవుతుంది కన్నా ఉద్దేశంతో దీనిపైన చర్చలు అయితే కొనసాగుతూ ఉన్నాయన్నమాట. మరి దీని గురించి పూర్తి సమాచారం తెలియజేస్తానండి. దీంట్లో మరి ఎవరికి అర్హత ఉంది, అర్హత సాధించాలంటే మనకి ఏమేమి ఎలిజిబిలిటీస్ ఉండాలి, దీంతోపాటు మనం ఎలా అప్లై చేసుకోవాలనే విషయాన్ని డీటెయిల్గా తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫిబ్రవరి ఆరో తారీఖున తారీఖున జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో కీలక ప్రకటన అయితే చేయబోతున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఆయన సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అకౌంట్లో వేయడానికైతే ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలు క్లారిటీలు ఇవ్వబోతున్నారనమాట. ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా మహిళల ఆర్థిక అభివృద్ధికి లక్ష్యంగా మహిళలు గొప్పవారిగా చేయాలన్న ఉద్దేశంతో, రాష్ట్రంలో మహిళలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆయన మహిళల కోసం ప్రత్యేకమైనటువంటి పథకాలు కూడా తీసుకొచ్చారు. ఈ సూపర్ సిక్స్లో ఇప్పటికే మహిళలందరికీ కూడా ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఆల్రెడీ ఆయన ప్రారంభించారండి. ఆయన తాజాగా మహిళలందరికీ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు పథకాన్ని కూడా విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. దీనికి సంబంధించి అధికారులు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇక ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రభుత్వం అధికారులకు వస్తే ప్రతి ఏటా కూడా మహిళలకు సంవత్సరానికి పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి, అలాగే ఈ డబ్బులుగా చూసుకుంటే మనకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు adabidda nidhi పేరుతో అందించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో సీఎం జగన్ గారు మనకి ఒక్క మహిళలు కూడా వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే అందించేవారు. ఇక ఆ పథకానికి మినహాయింపుగా మనకి ఇక్కడ adabidda nidhi పథకం ద్వారా మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రతి మహిళకు కూడా నెలకి పదిహేను వందల చొప్పున, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున ఇస్తాము అని చెప్పారండి. గతంలో మనకు కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది లబ్ధి చేకూరేది. ఇక్కడ కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్ని కులాల వారికి ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. అంటే ఏ కులమైనా కానివ్వండి, బి ఎస్సీ, ఎస్టీ కానివ్వండి, ఓసీ కానివ్వండి, బీసీ కానివ్వండి, ఎవరికైనా పంతొమ్మిది సంవత్సరంలో దాటిన ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుస్తున్నట్టు చెప్పడం జరిగింది. గతంలో మనకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు ఉన్న వారికి మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరేదండి. అయితే ఇప్పుడు అలా కాకుండా పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళలకు కూడా ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట. ఇక గతంలో ఒకరికి మాత్రమే ఈ పథకం అనేది వర్తించేది, అంటే కార్డులో ఉన్న ఒకరికి మాత్రమే వచ్చేది. ఇక్కడ మనకు ఎంతమంది మహిళలు ఉన్నా కూడా వారందరికీ కూడా కుటుంబంలో పెళ్ళి అయిన ఆ మహిళలందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరములు దాటిన ప్రతి ఒక్క మహిళకి కూడా ఈ పథకం ద్వారా మరి లబ్ధి అయితే చేకూరిపోతుందండి. నెల నెల పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక ఆరో తారీఖున జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించేందుకు ఆయన అంటే ఈ పథకాన్ని అమలు చేసేందుకు ఆయన కూడా సిద్ధమయ్యారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. మీరు కొన్ని రకాల పత్రాలను సిద్ధం చేసుకొని కొన్ని ప్రూఫ్స్ అనేవి మీ దగ్గర పెట్టుకుని ఉన్నట్టయితే కనుక, రెడీగా పెట్టుకుని ఉన్నట్టయితే కనుక ప్రభుత్వం అవకాశం ఇవ్వంగానే మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఉపయోగం ఉంటుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరముల లోపు వయసు ఉన్న మహిళలైతే ఉన్నారో వారందరూ కూడా ration card, Aadhaar card, bank account, అలాగే క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు, ఈ ఐదు రకాల ప్రూఫ్స్, ఈ ఐదు రకాల జిరాక్స్లు అనేవి మీ వద్ద పెట్టుకోవాలండి. అవసరమైతే ఇవన్నీ కూడా మీరు రెడీగా ఉంచుకోండి. మనకంటే ఇవ ఆరో తారీఖు క్యాబినెట్ మీటింగ్లో దీనిపైన గ్రీన్ సిగ్నల్ వస్తుంది కాబట్టి మీరు పత్రాలు అనేవి రెడీగా ఉంచుకుంటే కనుక మీరు వెంటనే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది పంతొమ్మిది నుంచి పంతొమ్మిది సంవత్సరం యాభై తొమ్మిది సంవత్సరంల లోపు వయసు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం ద్వారా మేలు చేస్తామని చెప్పి ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ఇప్పటికే ఈ పథకాన్ని అమలు చేయాల్సి ఉన్నా కూడా రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న కారణంగా, ఆర్థికంగా అప్పుల్లో ఉన్న కారణంగా ఇన్ని వ్యవస్థలు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని సరిచేసే పనిలో గవర్నమెంట్ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా త్వరగా ఒక్కొక్క పథకాన్ని కూడా ఏదైతే సూపర్ సిక్స్ పథకాల్లో హామీగా ఇచ్చారో ఈ హామీల్లో ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేస్తూ ఉంటామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగిందండి. కాబట్టి మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇచ్చిన ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో దాని ప్రకారం ఆరో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంటారని, ఈ పథకాన్ని మహిళలందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి మహిళలకు గుడ్ న్యూస్ అయితే వస్తుందని మనం కూడా ఆశిద్దాం. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు అందిస్తూనే ఉంటాను. అలాగే మనం ఈ నేను చెప్పిన ఈ పత్రాలన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటే ఎవరి సహాయం చేయకుండా ప్రభుత్వం అవకాశం ఇచ్చిన వెంటనే మనం సచివాలయాల చుట్టూ, మీ సేవల చుట్టూ తిరిగేదానికన్నా ముందే ఇవన్నీ కూడా మనం రెడీ చేసి పెట్టుకుని ఉన్నట్టయితే కనుక ప్రభుత్వం అవకాశం ఇచ్చిన వెంటనే అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి మహిళ కూడా రెడీ చేసుకోండి. ఇది అప్డేట్, ఇదే అండి పెద్ద అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని నొక్కడం అయితే మర్చిపోకండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి మహిళలందరికీ ఎంతగానో ఆలోచి ఆనందించే గుడ్ న్యూస్ అనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.